Hi friends, welcome back to Cheryl Real Estate Ap. ఈ రోజు మీకు నేను చూపించబోతున్న వీడియో శ్రీ భ్రమర టౌన్షిప్ వారు పోరంకి చేపలకుండీల రోడ్లో లాంచ్ చేసిన బ్యాంకర్స్ కాలనీ అనే వెంచర్ అండి. ఇది కంప్లీట్ గా state and central government and bank employees కి ఇవ్వడం జరిగింది. ఇందులో హౌసెస్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పేసి చాలా మంది కాల్ చేసి అడగడం జరిగిందండి. అందరి కోసం ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, హౌసెస్ వచ్చేసరికి మనకి 90% హౌసెస్ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇంకా ఎలివేషన్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్, ఇంటీరియర్ వర్క్స్ ఇలా పెండింగ్ లో ఉండడం జరిగింది. డ్రైనేజీ వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. రోడ్లు కూడా ఫామ్ అయిపోయి ఉన్నాయి. సో మాక్సిమం ఇది 2026 సమ్మర్ కల్లా కంప్లీట్ ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి కంపెనీ వారు అన్నారు. ఇదే కాకుండా ఈ వెంచర్లో రీసేల్ అనేది కూడా జరుగుతుందండి. మీలో ఎవరన్నా ప్లాట్ కానీ హౌస్ కానీ సేల్ చేయాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.